రేపే nagapanchami, అందులోనూ శ్రావణ మంగళవారము ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. కాబట్టి మీరు రేపు ఒక్క 5 రూపాయల బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే 5 కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోయి మీ ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అంత బాగా సిద్ధిస్తుంది ఈ పరిహారం అనేది. మంగళవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారము. ఎందుకంటే చాలామంది కూడా అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బయటికి చెప్పుకోలేక ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఉన్నవి కూడా అంటే ఇల్లు వాకిళ్ళు కూడా అమ్ముకొని అప్పులు తీర్చాల్సినటువంటి పరిస్థితి. డబ్బు పరంగా ఏ పని చేసినా కూడా కలిసి రాదు. వ్యాపారం చేసినా కలిసి రాదు, ఉద్యోగం చేసినా కలిసి రాదు, ఏమైనా చేయాలన్న ఆసక్తి ఉండదు. ఇలా ఏంటంటే ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటన్నింటికి ముఖ్యంగా మనం కారణం కనుక ఆలోచించినట్లయితే మన జాతక పరంగా సర్పదోషాలు అనేవి ఉంటా ఉంటాయి. అంటే నాగదోషాలు అంటారు, సర్పదోషాలు అంటారు. ఇలాంటి దోషాలు అనేవి ఉన్నప్పుడు ఏంటంటే మనకు చాలా రకాలైనటువంటి సమస్యలతో అంటే అనుకోకుండా మనకు నెత్తి మీద వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. వివాహ సమస్యలు, జాతకాలు సరిగ్గా లేకపోవటము, సర్పదోషాలు అంటే వివాహమైనా కూడా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉండటము, చేతిలో ఎప్పుడు డబ్బులు లేకుండా ఇబ్బంది పడటము, అప్పులు ఉండటము, వివాహమైన వాళ్ళకి సంతానం లేకుండా ఉండటము, లేకపోతే మనశ్శాంతి లేకుండా ఆరోగ్యం లేకుండా ఉండటము, ఇట్లా ఏంటంటే సర్పదోషాలు అనేవి చాలా శక్తివంతంగా మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి దోషాలన్నింటికి అన్నీ కూడా పోతే మనకు చక్కగా మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి ఈ శ్రావణ మంగళవారము, ముఖ్యంగా ఈ నాగపంచమి అనేది చాలా శక్తివంతమైనది. ఇలాంటి రోజు కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే చెడును తీసేసుకోవటానికి చాలా మంచి రోజు అనమాట. నాగదోషాల కోసం ఏంటంటే బయట చాలా డబ్బు కట్టి ఎన్నెన్నో పూజలు చేపించుకుంటూ ఉంటారు. అయినా సరే వాళ్ళకున్నటువంటి దోషాలు పోవు. కానీ మన చేతులతో మనం చేసుకునే పరిహారాల వల్ల ఆ దోషాలన్నీ పోయి ముఖ్యంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. ఈ రోజున చక్కగా ప్రసాదంగా పానకము, వడపప్పు, చలిమిడి ఇలాంటివి నైవేద్యంగా పెట్టండి స్వామివారికి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేయండి. శివపార్వతులకైనా చేయవచ్చు, లేదా నాగేంద్ర స్వామి బొమ్మ ఉంటే అలాగైనా చేయొచ్చు, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటానికైనా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వాకిట్లో కూడా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. అలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా మీకు దగ్గరలో నాగేంద్ర స్వామి పుట్ట ఉంటే పుట్ట దగ్గరకు వెళ్ళి చక్కగా పాలు పోయండి. ఇలా పోయటం వలన మీకున్నటువంటి ముఖ్యంగా ఈ నాగదోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. 5 రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. అంటే 5 అనేటటువంటి సంఖ్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య. మనకు పంచభూతాలు కూడా 5. 5ను చాలామంది లక్కీ నెంబర్గా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. ఇలా 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం ఏంటంటే మీ యొక్క తలరాతనే మారుస్తుంది, మీ యొక్క దోషాలను కూడా తొలగిస్తుందన్నమాట.
కాబట్టి ఈ 5 రూపాయల బిళ్ళతోనే ఈ పరిహారం అనేది చేయాలి. మనకు అంటే రూపాయి బిళ్ళ కన్నా 2 రూపాయల బిళ్ళల కన్నా కూడా 5 రూపాయల బిళ్ళలకి ఏంటంటే అయస్కాంతం లాగా ధనాన్ని ఆకర్షించేటటువంటి శక్తి బాగా ఉంటుందన్నమాట. మనకి ధనపరంగా ఏంటంటే 4 దిక్కుల నుంచి కూడా మూసుకుపోయి ఉంటాయి దారులు. అలాంటి మూసుకుపోయినటువంటి ధన ద్వారాలను తెరవటానికి కూడా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇట్లా మానవుని జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, డబ్బు పరంగా అస్సలు కలిసి రాదు. ఏది పట్టుకున్నా కూడా అంటే బంగారాన్ని పట్టుకున్నా కూడా మట్టి అయిపోతూ ఉంటుందన్నమాట. చెయ్యి ఏంటంటే అసలు మన చేతుల్లో ఎక్కడెక్కడ దరిద్రం అంతా మన చేతుల్లోనే ఉందా అని చెప్పేసేసి ఒక్కొక్కసారి కొన్ని టయ్యాలు, కొన్ని గ్రహాలు అనేవి అట్లా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసి మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా మీకు ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు అప్పులు తీర్చుకునేటటువంటి మార్గాలు అనేవి మీరు ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసిన తర్వాత ఆ దారులు అనేవి మీకే అర్థమవుతాయి అన్నమాట. అంటే ఏవి అమ్ముకోకుండా చక్కగా అప్పులు తీర్చుకోవటానికి ఇబ్బంది లేకుండా, ఒత్తిడికి గురి కాకుండా చాలా తేలికగా సునాయాసంగా, ఎందుకంటే దైవానుగ్రహం ఉంటే అలాగే మన జాతకంలో ఈ సర్పదోషాలు అనేవి తొలగిపోతే చాలా సులువుగా అయిపోతాయి కష్టమైనటువంటి పనులు కూడా. అలా కాకుండా మన జాతకంలో ఈ నాగదోషాలు ఉంటే గనక సులువైనటువంటి పనులు కూడా కష్టతరంగా మారిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి మనిషికి కూడా దైవానుగ్రహం అనేది తప్పనిసరిగా కావాలి. ఈ nagapanchami రోజున రేపు జనము అంటే పుట్టల దగ్గర కితకితలాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ శక్తి ఏంటనేది జనానికి తెలుసు కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి మరీ పుట్టల దగ్గర పాలు పోయటము, పసుపు కుంకుమలు చల్లుకోవటము, ప్రసాదాలను సమర్పించటము, అలాగే ప్రదక్షిణలు చేయటము, ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి తప్పనిసరిగా మీకు అందుబాటులో మీకు నాగేంద్ర స్వామి పుట్ట కనుక ఉంటే తప్పనిసరిగా మీరు కూడా పాలు పోయటము, నమస్కారం చేసుకోవటము, ప్రదక్షిణలు చేసుకోవటము, ఇలాంటి నియమాలు చక్కగా ఆచరించండి. లేదా మీరు ఇంట్లోనైనా సరే దీపధూప నైవేద్యాలతో నాగేంద్ర స్వామి చిత్రపటానికైనా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాలకైనా శివపార్వతులకైనా ఇంట్లోనైనా సరే చక్కగా పూజ అనేది చేసుకోండి. మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఈ శ్రావణ మంగళవారం రోజున చక్కగా మీరేంటంటే ఈ పరిహారం అనేది రేపు చేసుకోండి. రేపు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. రేపు శ్రావణ మంగళవారము nagapanchami కాబట్టి మీరు ఎరుపు రంగు బట్టలు ధరించుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదు. అయితే మాంసాహారాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. మీకు శక్తి ఉంటే ఉపవాసం చేయండి. చక్కగా శుద్ధిగా సాయంత్రం పూట ఈ పరిహారం చేసుకోండి. మీరేంటంటే 5 రూపాయల బిళ్ళలు వచ్చేసి ఇక్కడ చూపించినట్లుగా 4 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి కొంచెం గంధము, అది వచ్చేటప్పటికి పుట్టమన్ను అండి. పుట్టమన్ను మీరు నాగేంద్ర స్వామి పుట్టకెళ్తారు కదా పాలు పోయటానికి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు కొంచెం మట్టిని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని, ఎందుకంటే ఈ పరిహారం మనం సాయంత్రమే కాబట్టి చేసేది, ఉదయం పూట వెళ్తారు కాబట్టి పుట్ట దగ్గరికి వచ్చేటప్పుడు మట్టిని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఆ మట్టిని ఏంటంటే ఈ గంధంలో కలిపేసేసేయండి. కలిపేసేసి కాస్త నీటిని కలిపేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసేయండి. ఎందుకంటే ఈ పుట్టమన్ను అనేది మనకు బంగారంతో సమానం, చాలా శక్తివంతమైనది. పూజలు అందుకున్న మట్టి కాబట్టి దీనికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మట్టి గంధం కూడా కొంచెం కలిపేసేయండి, గంధం కూడా శక్తివంతమైంది కాబట్టి. ఇక వీటిని పేస్ట్ లాగా చేసేసి మీరేం చేస్తారంటే ఈ 5 రూపాయల బిళ్ళలకి పట్టించండి. ఈ పేస్ట్ని పట్టించేసి మీరేంటంటే 4 తీసుకోవాలి 5 రూపాయల బిళ్ళలు. అలా పట్టించేసి మీరు దేవుడు ముందల, మీరు కావాలంటే ఉదయం పూట పూజ చేసినప్పుడు దేవుడి ముందల మామూలుగా 5 రూపాయల బిళ్ళలు పెట్టుకోండి. సాయంత్రం పరిహారం చేసేటప్పుడు దేవుడి దగ్గర నుంచి 5 రూపాయల బిళ్ళలు తీసుకొని ఈ పుట్టమన్నును తెచ్చుకుంటారు కదా, ఇక ఆ మట్టిలో గంధం కలిపేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసిన తర్వాత మీరు 5 రూపాయల బిళ్ళకు పట్టించేసి మీకు మనసులో ఏదైతే సంకల్పం ఉందో అది చెప్పుకోండి. అంటే మీరు ప్రత్యేకంగా దేవుడి ముందర చేయాల్సిన పని లేదండి. అవకాశం ఉంటే దీపారాధన చేసుకుని మళ్ళీ దేవుడి ముందర చేసుకోండి, లేదా మామూలుగానే చేసుకోండి. ఎందుకంటే ఉదయం పెట్టుకున్నారు కాబట్టి శక్తి అనేది 5 రూపాయల బిళ్ళలకు ఉంటుంది. అలాగా ఆ పేస్ట్ నా 4 5 రూపాయల బిళ్ళలకు పట్టించేసి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అప్పులు తీరాలనా, లేకపోతే ఆర్థిక సమస్యలు తొలగాలనా, ఇట్లా మీకు ఏ దేనికోసమైతే వివాహం జరగాలనా, ఉద్యోగం రావాలనా, సంతానం కలగాలనా, ఇట్లా మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యను చెప్పుకోండి 5 రూపాయల బిళ్ళలను పట్టుకొని. అట్లా చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే 5 రూపాయల బిళ్ళల్ని ఇక దేవుడి ముందలే ఉంచేసేసేయండి. ఆ రేత్రంతా కూడా అలాగే ఉంచేసేసేయండి, మీ యొక్క సమస్య తీరాలని చెప్పేసేసి. అలా ఉంచడం వలన మన బాధ అనేది, కష్టం అనేది దైవానికి పూర్తిగా అందుతుందన్నమాట, కాసేపు సమయం కేటాయించడం వలన. అలా ఉంచేసేసిన తర్వాత ఇక మీరు మరుసటి రోజు ఉదయం పూట ఏం చేస్తారంటే, అంటే బుధవారం రోజున మీరేం చేస్తారంటే 5 రూపాయల బిళ్ళల్ని చక్కగా స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టారు కాబట్టి దేవుడి దగ్గర నుంచి తీసుకోండి, దండం పెట్టుకొని తీసుకోండి మీకున్న సమస్య పోవాలని. ఇక ఆ మట్టి అనేది కొంచెం మనకు డ్రై అయిపోయి ఉంటుంది కదా, దాన్ని ఒక క్లాత్ తీసుకొని 5 రూపాయల 4 కాయిన్స్ని చక్కగా తుడిసేసేయండి. కడగకూడదు, కడిగితే ఏంటంటే దానికి ఉన్న పవర్ అంతా కూడా దిగిపోయిద్ది అనమాట. అలా చక్కగా కడిగేసేసేయండి. కడిగేసేసి మళ్ళీ ఇంకోసారి దండం పెట్టుకొని సంకల్పం చెప్పుకొని మీకున్న సమస్య పోవాలని ఆ 4 5 రూపాయల బిళ్ళలను తీసుకెళ్ళి బుధవారం రోజున ఏదన్నా దగ్గరలో ఉన్నటువంటి హుండీలో కానుకగా వేసేసేయండి, మీకున్న సమస్య పోవాలని. అక్కడ కూడా దండం పెట్టుకొని మనసులో సంకల్పం చెప్పుకొని శివాలయంలో అవ్వచ్చు, లేకపోతే మీకు ఏదన్నా నవగ్రహాలయంలో అవ్వచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే మీరు అవి ఆ 4 5 రూపాయల బిళ్ళలు హుండీలో వేసేసి దండం పెట్టుకోండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. కోట్ల రూపాయల అప్పు ఉన్నా సరే క్షణంలో కరిగిపోతుందనమాట.
మీకు మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. చాలా చాలా శక్తివంతంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఈ శ్రావణ మంగళవారం రోజున, nagapanchami రోజున అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఇలా చేసేసి మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా బయటపడండి. అలాగే చక్కగా గౌరీ మాతకు కూడా మంగళవారం కాబట్టి పూజ చేసుకోండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. శివపార్వతుల యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు దక్కుతాయన్నమాట. మీకున్నటువంటి నాగ సర్పదోషాలన్నీ పోయి మీకున్నటువంటి పరిహారం, చేసినటువంటి పరిహారం కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. చాలా చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలాగే ఇంట్లో కూడా ఖచ్చితంగా నియమనిష్టలు అనేవి ఆచరించాలి. అంటే నాన్ వెజ్ తినకూడదు. అలాగే చక్కగా స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలోనే చేసుకోవాలి. అలా చేసుకుంటే చెడు అంతా అంటే ఎక్కువగా తిరిగేటటువంటి సమయము కాబట్టి మనకు చెడుని తీసేసుకోవటానికి సాయంత్రం సంధ్యా సమయం అనేది చాలా మంచి సమయం అన్నమాట. కాబట్టి చక్కగా అలా చేసుకోండి. ఇంట్లో కూడా తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. మీరు ఇలా దీపం వెలిగించి కాసేపు 5 రూపాయల బిళ్ళలు అట్లా దేవుడి ముందర ఉంచటం వలన ఏంటంటే ఆ 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే ఇంకా శక్తివంతంగా మారతాయి అన్నమాట. మనకున్నటువంటి సమస్యను దైవానికి చేరేస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా సింపుల్గా ఇలా చేసేసి మరుసటి రోజున ఇలా చేయండి. ఇట్లా చేయటం వల్ల మీకున్న ప్రతి కష్టము కూడా తీరిపోతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి రేపు శ్రావణ మంగళవారం రోజున అలాగే nagapanchami రోజున 5 రూపాయల బిళ్ళతో ఎలాంటి పరిహారం చేయాలనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.